శుక్రకణాలు కౌంట్ తక్కువ ఉంది అంటే యూజువల్లీ జనాలు ఏమనుకుంటారు, అసలుకే ప్రెగ్నెన్సీ రాదు, లేదా శుక్రకణాలు కౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటేనే కౌంట్ తక్కువ ఉంటుంది, లేదంటే యూజువల్లీ ఏం ప్రాబ్లం ఉండదు అని అనుకుంటారు. సో ఈ వీడియోలో కొన్ని లో స్పర్మ్ కౌంట్ అంటే శుక్రకణాలు తక్కువ ఉండే వాళ్ళతో ఉండే అపోహల్ని నేను క్లియర్ చేస్తా. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. Usually శుక్రకణాల కౌంట్ యూష సెమెన్ టెస్ట్ చేసుకోండి సిమెంట్ టెస్ట్ చేసుకోండి హస్బెండ్కి అంటే యూజువల్లీ నాకేం ప్రాబ్లం లేదు, నాకేం సిమ్టమ్స్ ఏం లేదు, నేను హెల్దీగానే ఉన్నాను అని అనుకుంటారు. సో హెల్దీగా ఉంటే శుక్రకణాల కౌంట్ తక్కువ ఉండదు అని అనుకుంటారు, కానీ అలాగేం ఉండదు. చాలా మంది అట్లీస్ట్ ఒక టెన్ కపుల్స్ వచ్చారు, దాని టెన్ కపుల్స్లో కౌంట్ తక్కువ ఉంది అంటే out of ten five to seven మెంబర్స్కి ఏం ప్రాబ్లం ఉండదు, అయినా కణాల కౌంట్ తక్కువ ఉంటుంది. ఓకే, ఇది ఫస్ట్ మిత్. యూజువల్లీ వేడి నీళ్ళలో స్నానం చేస్తే శుక్రకణాల కౌంట్ తగ్గదు, ఏం అవ్వదు అని అనుకుంటారు, కానీ అలా కాదు. యూజువల్లీ మేల్ బాడీలో scrotum temperature one degree Fahrenheit body temperature కింద తక్కువ ఉంటుంది. సో అక్కడ స్పర్మ్ ప్రొడక్షన్ అవుతుంది. సో మీరు చాలా వేడి నీళ్ళలో స్నానం చేశారు లేదా టైట్ ఇన్నర్ వేర్స్ వేసుకున్నారు అంటే స్పర్మ్ ప్రొడక్షన్ పైన ఎఫెక్ట్ అవుతుంది, కణాల కౌంట్ తగ్గుతుంది, మొటిలిటీ కూడా తగ్గుతుంది. మూడో అపోహలు ఏంటి అంటే యూజువల్లీ మగవాళ్ళకి ఏజ్ అవుతా అయినా శుక్రకణాల కౌంటు క్వాలిటీ అని మంచిగా ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు, ఏ ఏజ్లో అయినా కన్సీవ్ అవ్వచ్చు అని అనుకుంటారు. కానీ ఈవెన్ మగవాళ్ళకి కూడా ఫార్టీ ఇయర్స్ క్రాస్ అయ్యింది అంటే శుక్రకణాల కౌంటు, కదలిక, క్వాలిటీ ఇవన్నీ తగ్గుతుంది. మళ్ళీ కొన్ని పేషెంట్స్ ఏమంటారు, మేడం కౌంటే కదా ఇంపార్టెంట్, శుక్ర స్పర్మ్ కౌంటే ఇంపార్టెంట్, మొటిలిటీ మార్ఫాలజీ పైన అంత కాన్సన్ట్రేట్ చేయరు. కానీ స్పర్మ్ కౌంట్ కాకుండా ఈవెన్ స్పర్మ్ మొటిలిటీ మళ్ళీ స్పర్మ్ మార్ఫాలజీ కూడా <clears throat> మంచిగా ఉండాలి. ఇప్పుడు క్రికెట్ టీం ఉంది దా ఉంది దాంట్లో ఇద్దరు ముగ్గురే మంచిగా ఆడతారు, మిగి మిగతా వాళ్ళు ఆడట్లేదు అంటే క్రికెట్ టీం విన్ అవ్వదు. సో కౌంట్తో మొటిలిటీ, మార్ఫాలజీ కూడా ఇంపార్టెంట్.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.